హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారని అనుకుంటున్నాను. చాలామంది మెసేజెస్ చేస్తున్నారు, ఏంటి ఎటువంటి రీల్స్ పెట్టట్లేదు, పోస్టులు పెట్టట్లేదు, వాట్సాప్లో స్టేటస్ పెట్టట్లేదు, ఏమైపోయారు అసలు, మీరు బాగానే ఉన్నారా అని అడుగుతున్నారు. సో రీసెంట్ టైమ్స్లో మా పాపకి అనుకోకుండా అపెండిక్స్ పెయిన్ వచ్చిందండి. సో ఆపరేషన్ చేయించాల్సి వచ్చింది. యాక్చువల్గా నాకు ఇలాంటివి షేర్ చేసుకోవడం అసలు ఇష్టం ఉండదు. ఇటువంటి ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు నాకు నేనే సర్ది చెప్పుకుంటూ ఉంటానన్నమాట. ఎవ్ అసలు తెలియకూడదు అని అనుకున్నాను, కానీ చాలామందికి అయితే తెలిసిందండి. తెలిసిన ప్రతి ఒక్కళ్ళు కూడా ఇమీడియట్గా పాపను చూడడానికి అయితే వచ్చారు. మీ లవ్ అండ్ సపోర్ట్ ఎప్పుడు ఇలానే ఉండాలండి. మీ పాపకి ఎలా ఉంది అని ఇప్పటికీ కూడా అడుగుతున్న వాళ్ళు చాలామంది ఉన్నారండి. ఈ వీడియో చేయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే, అసలు వర్క్స్ స్టార్ట్ చేశారా లేదా, ఇప్పుడు సీజన్ కదా అనేసి కొంతమంది కస్టమర్స్ కానీ ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీలో కానీ అడుగుతున్నారన్నమాట. ఈ చిన్న అప్డేట్ ఇవ్వడానికి మాత్రమే వీడియో చేస్తున్నాను, తెలియని వాళ్ళకి ఈ విషయం తెలియపరచడానికి అయితే కాదండి. సో మనకి ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా మనం చేసే వర్క్స్ తప్పదు కాబట్టి అప్పుడు పాప కొంచెం కొంచెంగా బాగానే కోలుకుంటుంది, బాగానే ఆడుకుంటుంది. సో అందుకని వర్క్స్ అయితే స్టార్ట్ చేశాను. సీజన్ స్టార్ట్ అయింది కాబట్టి ఎవరికైనా వర్క్స్ కావాలి అంటే కనుక నేను వాట్సాప్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, కాంటాక్ట్ అయ్యి ఎప్పుడులాగా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. అండ్ నన్ను ఇలానే సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. మీ సపోర్ట్ నాకు చాలా చాలా అవసరం.